హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ అలాగే ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి అండ్ లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి రెసిపీస్ని కూడా మీతో షేర్ చేస్తాను. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా రెసిపీస్ అనేవి హెల్ప్ అవుతాయి. సో ఇంకెందుకు ఆలస్యం, వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. సో మార్నింగ్ అయితే లేవగానే ఇల్లు మొత్తము కూడా క్లీన్ చేసుకుని వెంటనే కిచెన్లోకి అయితే వచ్చేసానండి. కుకింగ్ అనేది స్టార్ట్ చేసేద్దాము అని. నా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ అనేది పెట్టాలి. సో అందుకోసము అని ముందైతే లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే నేను పప్పు చేస్తున్నానండి. సో గోంగూర పప్పు చేద్దాము అని చెప్పి ముందుగానే కందిపప్పునైతే నానపెట్టుకున్నాను. కందిపప్పు మనం ఇన్స్టెంట్గా వండుకున్న దానికి, నానపెట్టుకుని వండుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. సో అంతేకాకుండా మనకి పప్పు కూడా చాలా త్వరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో పప్పు అయితే పక్కన పెట్టేశాను. అండ్ ఇక్కడైతే చూడండి, గోంగూరనైతే చక్కగా త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఆకుకూరని ఎప్పుడైనా కూడా ఎక్కువసార్లు క్లీన్ చేసుకుంటే మనకి ఇసుక అనేది లేకుండా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఒక కప్పు కందిపప్పుకి ఒక గోంగూర కట్టనైతే తీసుకున్నాను. సో ఇలా వాష్ చేసి పెట్టుకున్నటువంటి గోంగూరనైతే చక్కగా చాప్ చేసుకుంటున్నానండి. మనం గోంగూర అనేది డైరెక్ట్గా కూడా పప్పులో పెట్టేసేయచ్చు, ఆకుకూరే కాబట్టి మగ్గిపోతుంది. కాకపోతే నేను ఇక్కడైతే కట్ చేస్తూ ఉన్నాను. ఇలా కట్ చేసుకుని మనం పప్పులో వేసినట్లయితే చాలా చక్కగా కలిసిపోతుందన్నమాట ఈ ఆకుకూర అనేది. సో అందుకోసమని ఈ విధంగా నేనైతే కట్ చేస్తున్నాను. మీకు టైం లేదు అని అనుకుంటే పప్పులో డైరెక్ట్గా గోంగూర ఆకుల్ని వేసుకున్నా కూడా సరిపోతుంది. సో ఈ విధంగా కట్ చేసిన తర్వాత అయితే నానబెట్టుకున్నటువంటి కందిపప్పు ఏదైతే ఉందో దానిలో ఇలా తరిగినటువంటి గోంగూర మొత్తాన్ని కూడా వేసుకుంటున్నాను. మనకి ఇక్కడ నేను తీసుకున్నటువంటిది అయితే ఎర్ర గోంగూర అండి. ఇది మనకి పుల్లగా ఉంటుంది కాబట్టి దీంట్లో అసలు చింతపండు వాడాల్సిన అవసరమే ఉండదు. ఒకవేళ మీరు తెల్ల గోంగూరను తీసుకున్నట్లయితే చింతపండు అనేది వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా తరిగి పెట్టుకున్నటువంటి గోంగూరను వేసిన తర్వాత దీనిలో టేస్ట్కి తగినంత ఉప్పు, కారము, అలాగే కొద్దిగా పసుపు అండ్ ఒక స్పూన్ ఆయిల్ వరకు వేసుకుని మొత్తము కూడా ఒక్కసారి మిక్స్ చేసుకుంటాను. మనం ఆయిల్ వేయటం వల్ల పప్పు అనేది చాలా త్వరగా ఉడుకుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఒక్కొక్కసారి కుక్కర్ విజిల్ వచ్చేటప్పుడు వాటర్ అనేవి బయటికి వస్తూ ఉంటాయి కదా. సో మనం ఆయిల్ వేసినట్లయితే అలా వాటర్ కూడా బయటికి రాకుండా హెల్ప్ అవుతుంది. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత దీనినైతే స్టవ్ పైన పెట్టుకుని హై ఫ్లేమ్లోనే ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే పెట్టేస్తానండి. మనం ఆల్రెడీ పప్పు అనేది నానబెట్టుకున్నాం కాబట్టి అండ్ ఈ విధంగా ఫోర్ టు ఫైవ్ విజిల్స్ కనుక పెడితే మనకి పప్పు అనేది చాలా చక్కగా ఉడికిపోతుంది.
ఇక్కడ పప్పు ఉడికేలోపు అయితే నేను పోపుకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుని చక్కగా దంచుకుని పెట్టుకున్నాను. అలాగే పోపులోకి ఒక ఎండుమిర్చిని కూడా తీసుకున్నాను. వీటితో పాటుగా మనకి పోపు అంటేనే మెయిన్గా ఉండాల్సింది కరివేపాకు కదా. సో అందుకని కొద్దిగా కరివేపాకును కూడా చక్కగా వాష్ చేసుకుని అయితే ఈ విధంగా రెడీగా పెట్టుకున్నాను. సో ఇలా రెడీగా పెట్టుకోవడం వల్ల మనకి టైం కూడా చాలా వరకు సేవ్ అవుతుందండి, హడావిడి లేకుండా. అండ్ ఇక్కడ చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది, ప్రెషర్ కూడా పోయింది. మూత తీసి చూపిస్తున్నాను చూసారు కదా, పప్పు అయితే మనకి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడైతే ఒకసారి పప్పు గుత్తితో ఈ విధంగా చక్కగా మెదుపుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూడండి, పప్పు అయితే చాలా మెత్తగా ఉడికిపోయిందండి. మీరు కూడా నేను చెప్పినటువంటి టిప్స్ని ఫాలో అవ్వండి, పప్పు చాలా త్వరగా ఉడుకుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. సో ఇంతే అండి, మనకి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికోసము పోపును పెట్టుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొన్ని పోపు దినుసులను వేసుకుంటున్నాను. సో ఇలా పోపు దినుసులు వేసిన తర్వాత వీటిని లైట్గా కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లోనే మనం పోపు ఫ్రై చేసుకుంటే మాడిపోకుండా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, మనకి పోపు దినుసులు లైట్గా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక ఎండుమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా క్రష్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకుంటాను. మనం ఏ రెసిపీ చేసినా కూడా పోపులో వెల్లుల్లి కానీ ఎండుమిర్చి ఇవన్నీ వేసుకోవటం వల్ల చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇక్కడ చూసారు కదా, ఎండుమిర్చి వెల్లుల్లి అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. సో ఇలా కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని దీనిని కూడా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. మనం పోపులో కరివేపాకు వేసిన వెంటనే ఆ వచ్చే అరోమా అయితే వేరే లెవెల్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం అన్నమాట. పోపులో ఈ విధంగా ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకుంటే ఆ రెసిపీ అనేది టేస్టీగాను ఉంటుంది అండ్ మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. సో ఇప్పుడైతే కొద్దిగా పసుపును కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి పోపు రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయినటువంటి పోపులో మనం ముందుగా మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు ఏదైతే ఉందో ఈ మొత్తాన్ని కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుని వెంటనే దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకోవాలి. సో ఈ విధంగా వెంటనే లిడ్ అనేది క్లోజ్ చేసుకోవటం వల్ల మనకి పోపు ఫ్లేవర్ అనేది బయటికి పోకుండా చక్కగా మనం వేసినటువంటి పప్పుకి బాగా పడుతుంది. సో ఈ విధంగా లిడ్ క్లోజ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని టూ టు త్రీ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకున్నట్లయితే ఆ పోపు ఫ్లేవర్ మొత్తము కూడా పప్పుకి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
టూ మినిట్స్ తర్వాత చూడండి, ఇక్కడ మీకు లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా, పప్పు అయితే చక్కగా పోపులో ఈ విధంగా ఉడుకుతూ ఉంది. అండ్ కన్సిస్టెన్సీ కూడా చూసారు కదా, ఈ విధంగా ఉండాలండి. మనం ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే పప్పు అనేది స్టవ్ ఆఫ్ చేసుకుంటే పప్పు చల్లారిన తర్వాత ఇంకొద్దిగా కన్సిస్టెన్సీ అనేది దగ్గరగా అవుతుంది. సో అందుకని ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇంతే అండి. ఇప్పుడైతే మనకి ఎంతో టేస్టీగా ఉండేటటువంటి గోంగూర పప్పు అనేది రెడీ అయిపోయింది. నేనైతే ఇదే విధంగా ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. ఈసారి మీరు కూడా గోంగూరతో పప్పు ప్రిపేర్ చేయాలి అని అనుకున్నప్పుడు ఇప్పుడు నేను చూపించినటువంటి విధంగా ఫాలో అయ్యి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అయితే ఈ గోంగూర పప్పు అయితే నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి అండ్ నైట్ నేను జొన్న రొట్టె ప్రిపేర్ చేస్తానండి. సో నైట్ డిన్నర్కి ఆ జొన్న రొట్టెకి కాంబినేషన్కి కూడా సరిపోతుంది అని ఈ క్వాంటిటీలో అయితే నేను ఈ గోంగూర పప్పుని ప్రిపేర్ చేసుకున్నాను. సో ఆఫ్టర్నూన్ అండ్ నైట్ డిన్నర్కి కూడా ఇదే అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. ఇది రైస్లోకే కాదండి, చెప్పాను కదా, రోటీస్ జొన్న రొట్టెల్లో కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నాకు లంచ్కి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈలోపు అయితే నా హస్బెండ్ నిద్ర అయితే లేచారనమాట. ఇంకా తను బ్రష్ చేసి వచ్చేలోపు నేను ఇక్కడైతే ఇది ఈ వాటర్ అనేది రెడీ చేస్తాను. ఇంతకీ ఏం వాటర్ అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవి అయితే జీరా అండ్ వాము ఈ రెండు కలిసి గ్రైండ్ చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. సో వాటిని ఏంటంటే ఒక గ్లాస్ వాటర్లో ఒక హాఫ్ స్పూన్ పౌడర్ వేసుకుని ఒక త్రీ ఫోర్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి బాయిల్ చేస్తానన్నమాట. సో తర్వాత అలా బాయిల్ అయిన తర్వాత ఈ విధంగా ఇద్దరము కూడా తాగుతాము. సో టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక అవి తాగిన తర్వాత అయితే నేను బ్రేక్ఫాస్ట్కి రాగి జావనైతే ప్రిపేర్ చేస్తున్నానండి. సో వీక్ డేస్ మొత్తము కూడా మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అనేది రాగి జావనే ఉంటుంది. వీకెండ్స్ మాత్రమే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అనేవి ఉంటాయండి. సో ఇక్కడైతే నేను పాలు అండ్ కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని స్టవ్ పైన అయితే పెట్టుకున్నాను. దీంట్లో నేను బెల్లం వేస్తున్నాను. సో బెల్లంతోనే టేస్టీగా అనిపిస్తుంది మాకైతే. స్వీట్కి తగినంత బెల్లంని కూడా వేసుకుంటే మనకి ఆ పాలు అనేవి చక్కగా మరుగుతూ ఉంటాయి కదా, దానితో పాటుగానే బెల్లం కూడా చక్కగా మెల్ట్ అయిపోతుంది అని ఈ విధంగా బెల్లం అనేవి కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగానే వేసేస్తూ ఉంటాను. పాలు మరిగేలోపు అయితే నేను ఇక్కడ రాగి పౌడర్ని మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను రెండు స్పూన్లు రాగి పిండిని తీసుకున్నాను. దీంట్లోకి హాఫ్ స్పూను సీడ్స్ పౌడర్ అయితే తీసుకున్నానండి. ఏం సీడ్స్ పౌడర్ అనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మిక్స్ సీడ్స్ అని ఉంది కదా, దీంట్లో అయితే మనకి ఫైవ్ టైప్స్ అయితే ఉంటాయి. And mean five types seeds అనమాట.
సో ఈ దీని వెయిట్ వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంది. ఇదైతే నేను మీషోలో ఆర్డర్ పెట్టానండి. ఏంటంటే టూ బాటిల్స్ వస్తాయన్నమాట. ఒక బాటిల్ అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సో ఇదైతే సీల్ ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకో సెకండ్ బాటిల్ ఏదైతే ఉందో దాన్ని నేను తీసేసి ఆ సీడ్స్ అన్నీ కూడా పౌడర్ చేసి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుని ఈ విధంగా డైలీ కూడా రాగి జావలో మిక్స్ చేస్తాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంతకీ ఏం సీడ్స్ అంటే చూస్తుంటే తెలుస్తుంది కదా, ఇవైతే watermelon seeds, pumpkin seeds, sunflower seeds and flax seeds, chia seeds అనమాట. ఈ ఐదు రకాల సీడ్స్ అనేవి మనకి మిక్స్ లాగా దీంట్లో అయితే వస్తాయండి. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నటువంటి పౌడర్ని కూడా ఇలా రాగి పిండిలో వేసుకుని మిక్స్ చేసుకుని రాగి జావను ప్రిపేర్ చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. అండ్ అంతేకాకుండా వీటిని మనం డైలీ కూడా తీసుకున్నట్లయితే ఈ సీడ్స్ అనేవి హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నేనైతే మార్నింగ్ టైంలో ఈ విధంగా అయితే మనం తినేటటువంటి ఫుడ్లో ఇంక్లూడ్ చేస్తాను. సో మనం దీనిని రాగి జావలోనే మిక్స్ చేసుకోవటం వల్ల రాగి జావ అంటే చాలామంది ఇష్టపడరు, అలాంటి వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తాగుతారనమాట. ఇది మిక్స్ చేస్తే చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను కూడా స్టార్టింగ్లో అంత ఇంట్రెస్ట్ అనేది చూపించేదాన్ని కాదు రాగి జావ తాగడానికి. సో ఎప్పుడైతే హెల్త్కి మంచిది అని చెప్పి నేను వీటిని ఆన్లైన్లో తీసుకున్నాను అండ్ ఎలా వాడాలి అని చూసినప్పుడు నేను కూడా యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అయితే సెర్చ్ చేశానండి. అప్పుడు నేను ఈ వీడియో కూడా చూశానన్నమాట. అంటే ఈ సీడ్స్ని ఈ విధంగా కూడా వాడుకోవచ్చు అని. సో అప్పటి నుంచి కూడా నేను ట్రై చేశాను. ఇది ఎప్పుడైతే నేను మిక్స్ చేసి రాగి జావ అనేది ప్రిపేర్ చేస్తున్నానో నాకైతే టేస్ట్ అనేది చాలా బాగా అనిపించిందండి. సో అప్పటి నుంచి నాకు డైలీ కూడా బ్రేక్ఫాస్ట్లో ఈ రాగి జావనే అలవాటైపోయిందనమాట. ఎందుకంటే టేస్ట్ బాగుంటే మనం తినటానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తాం కదా, సో ఆ విధంగా అన్నమాట. ఇలా పాలు మరిగిన తర్వాత అయితే మనం మిక్స్ చేసుకున్నటువంటి రాగి పిండి ఏదైతే ఉందో దాన్ని వేసుకుని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని బాయిల్ చేసుకోవాలండి. అప్పుడే మనకి రాగి పిండి అనేది పచ్చివాసన లేకుండా చక్కగా బాయిల్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి ఈ రాగి పిండి అనేది ఎక్కడా కూడా ఉండలుగా లేకుండా చక్కగా కలిసిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇక్కడ మనకి ఫైనల్గా అయితే రాగి జావ అనేది రెడీ అయిపోయింది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఎప్పుడు లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి థిక్గా కావాలి అని చెప్పి ఈ జావా అనేది కన్సిస్టెన్సీ దగ్గరగా వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకుంటే చల్లారిన తర్వాత చాలా గట్టిగా అయిపోతుందండి. టేస్ట్ అస్సలు బాగుండదు. కాబట్టి లూజ్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే అది కొద్దిగా చల్లారి మనం తాగే టైంకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇక్కడైతే నాకు బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే నా హస్బెండ్కి నేను లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేస్తూ ఉన్నాను. అండ్ మేమైతే డైలీ కూడా బ్రౌన్ రైస్ అనేవి తింటామండి. బట్ టూ డేస్ నుంచి బ్రౌన్ రైస్ అయితే ఇంట్లో కంప్లీట్ అయిపోయాయి, అందుకని వైట్ రైసే పెట్టేస్తూ ఉన్నాను.
సో చూసారు కదా, ఇక్కడైతే వైట్ రైస్తోనే నేను తనకి లంచ్ బ్యాగ్ అనేది ప్యాక్ చేస్తూ ఉన్నాను. అండ్ మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి గోంగూర పప్పు ఉంది కదా, సో దానిని కూడా పెడుతూ ఉన్నాను. కర్రీస్ అనేవి నేను కొద్దిగా ఎక్కువగానే పెడతానండి, ఎందుకంటే వాళ్ళు కొలీగ్స్తో షేర్ చేసుకుంటారు కదా. సో అందుకోసమని కర్రీస్ కానీ లేదంటే రోటి పచ్చళ్ళు ఇంట్రెస్ట్గా తింటారంట వాళ్ళ కొలీగ్స్ కూడా. సో అలాంటివి చేసుకున్నప్పుడు కొద్దిగా ఎక్కువగానే పెట్టి పంపిస్తాను. అండ్ పప్పుకి కాంబినేషన్గా అయితే నేను ఇక్కడ వడియాలను వేయించుకున్నానండి. సో వాటిని కూడా పెడుతూ ఉన్నాను. వాళ్ళు ఆఫీస్లో తిన్నా కూడా ఇంట్లో తిన్నటువంటి ఫీల్ రావాలి అనే నా ఉద్దేశం అనమాట. సో అందుకని ఏది చేసినా కూడా తనకి కూడా ఎన్ని బాక్సులైనా పర్వాలేదు నేను క్లీన్ చేసుకుంటాను అని చెప్పి చక్కగా ఇలా సపరేట్ సపరేట్ బాక్సెస్లో అయితే పెట్టి పంపిస్తాను. ఇక వడియాలు పెట్టిన తర్వాత అయితే కర్డ్ కూడా పెట్టేస్తున్నానండి. నేను సాల్ట్ కూడా దీంట్లోనే వేసేస్తాను. అండ్ ఫైనల్గా అయితే కొద్దిగా పచ్చడి పెడుతున్నాను. ఈరోజు అయితే ఆవకాయ పెట్టానండి. అండ్ ఇది వచ్చేసి ఆ రైస్లో మిక్స్ చేసుకున్నా బాగుంటుంది. అండ్ కర్డ్ రైస్లోకి ఏదో ఒకటి ఉండాలన్నమాట నా హస్బెండ్కి. సో అందుకోసము అని ఈ విధంగా రోజు ఏదో ఒక పికిల్ అయితే పెట్టేస్తాను. రోటి పచ్చడి చేసినప్పుడు మాత్రం కొద్దిగా పెద్ద బాక్స్లో పెట్టేసి ఫుల్గా పెట్టి పంపిస్తాను. సో అందరూ కూడా షేర్ చేసుకుంటారు అని. చూసారు కదా, ఇక్కడైతే నేను లంచ్ బ్యాగ్ అనేది ప్యాక్ చేస్తూ ఉన్నాను. నేను పెట్టినటువంటి బాక్సెస్ అన్నీ కూడా చక్కగా ఈ విధంగా సర్దేసి లాస్ట్లో ఒక స్పూన్ కూడా పెట్టేస్తాను. సో ఇంతే అండి, తన లంచ్ బ్యాగ్ కూడా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ అయితే నేను బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తున్నాను. అండ్ ఇక్కడ చూడండి, ఇవైతే నేను బ్రేక్ఫాస్ట్కి రాగి జావను తీసుకుంటున్నాను కదా. సో దానితో పాటుగా వీటిని కూడా మా బ్రేక్ఫాస్ట్లోకి యాడ్ చేసుకుంటున్నాము. చూడండి, ఇక్కడైతే ఇద్దరికి ఒకే ప్లేట్లో అయితే పెట్టేశాను. రెండు బాదం, రెండు వాల్నట్స్ అండ్ ఒక అంజీర్ అనమాట. నేను ముందు రోజు నైట్గానే బాదం అండ్ వాల్నట్స్ని ఆ వాటర్లో సోక్ చేసుకుని పెట్టేస్తాను. అండ్ అంజీర్ అనేవి డైరెక్ట్గా తినేస్తామన్నమాట. ఎక్కువ క్వాంటిటీ కాకుండా ఈ విధంగా రెండు బాదం, రెండు వాల్నట్స్ తీసుకుని అండ్ ఒక అంజీర్ కూడా ఈ బ్రేక్ఫాస్ట్లో ఇంక్లూడ్ చేసేస్తాము. అండ్ చూడండి, ఇందాక నేను ప్రిపేర్ చేసినటువంటి రాగి జావనైతే చక్కగా ఈ విధంగా అయితే ఇద్దరికి రెండు గ్లాసెస్లో అయితే పోసేసాను. ఇదే అన్నమాట ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే చాలా హెల్దీ అండి. రాగి జావ గురించి అందరికీ తెలిసిందే కదా. ఆ బోన్ స్ట్రెంత్కి కానీ అన్నిటికీ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీనిలో ఉండేటటువంటి కాల్షియం కానీ ఐరన్ కానీ మన బాడీకి చాలా అవసరం అన్నమాట. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా హ్యాపీగా ఈ రాగి జావని ఏదో ఒక టైంలో డేలో ఒక్కసారైనా తాగితే చాలా మంచిది. సో మేమేంటంటే మార్నింగ్ టైంలో ఇడ్లీ దోశ లాంటివి కాకుండా ఇలా లైట్గా ఉండాలి అండ్ స్టమక్ ఫుల్ అవ్వాలి అని చెప్పి ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ని అయితే తీసుకుంటూ ఉన్నాము. ఇక నా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. తను వెళ్ళిన తర్వాత అయితే నేను మిగిలిన పనులు స్టార్ట్ చేశాను. ఇవేంటి అంటే తను వేసుకునే షర్ట్స్ అండి, వీటిని వాషింగ్ మిషన్లో వేస్తుంటే నాకు ఆ మురికి అనేది అంతగా పోవటం లేదు అని అనిపించింది. సో అందుకని వీక్లీ వన్స్ అయితే నేను ఈ విధంగా హ్యాండ్ వాష్ చేసేస్తాను. చక్కగా సోప్ అప్లై చేసుకుని బ్రష్ కొట్టేసి మన చేతులతో మనం జాడించుకున్నట్లయితే కొద్దిగా టైం పడుతుంది, బట్ నీట్గా ఉంటాయి కదా అండి. అందుకనైతే నేను తను వేసుకునేటటువంటి షర్ట్స్ అనేవి వాషింగ్ మిషన్లో వేయకుండా ఈ విధంగా చక్కగా చేతితోనే ఉతికి ఆరేస్తాను చూడండి. సో ఈరోజైతే పైన వేద్దాము అని అనుకున్నాను, బట్ వర్షం అయితే పడుతుంది, చినుకులు స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ ఎందుకులే పైన వేసి కిందకు వచ్చేసరికి మళ్ళీ వర్షం పడితే అవన్నీ తీసుకురావాలి అని ఇట్లా సైడ్న మాకు ఒక వైర్ అయితే ఉందన్నమాట. సో దాని మీదనే అడ్జస్ట్ చేశాను. నేను ఈ బట్టలు ఉతికేలోపు వాషింగ్ మిషన్లో కూడా కొన్ని బట్టలు అయితే వేసానండి, అవి కూడా కంప్లీట్ అయిపోయాయి. సో చూసారు కదా, ఇక్కడ ఉన్నటువంటి చిన్న వైర్ మీద అండ్ ఇక్కడ స్టాండ్ మీద అయితే నేను బట్టల్ని అడ్జస్ట్ చేసి చక్కగా ఈ విధంగా అయితే ఆరేసాను. ఇక నెక్స్ట్ అయితే కిచెన్లోకి వచ్చేసాను. చూడండి, మార్నింగ్ అంతా హడావిడి హడావిడిగా చేస్తాం కదా, వచ్చిన గిన్నె వచ్చినట్లు వచ్చిన స్పూన్ వచ్చినట్లు సింక్లో అయితే వేసేస్తూ ఉంటాను. ఫైనల్గా తను వెళ్ళిన తర్వాత నిదానంగా చేస్తూ ఉంటానన్నమాట. గిన్నెలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ మీరు చూసారు కదా, టబ్బులో పెట్టాను నేనైతే స్టాండ్. ఎందుకంటే మాకు అంటే రైట్ సైడ్ పెద్ద ప్లాట్ఫామ్ ఉంది, కానీ దీని దగ్గర సింక్ పక్కనే స్టవ్ వచ్చిందనమాట. సో ప్లేస్ అనేది అంత ఉండదు. అందుకోసము అని నేను పొయ్యి హీట్గా లేనప్పుడు, అంటే వంట చేసిన తర్వాత మనకి వేడిగా ఉంటుంది కదా, అది మొత్తము చల్లగా అయిన తర్వాత ఒక ప్లాస్టిక్ టబ్బులో స్టాండ్ పెట్టుకుని గిన్నెలన్నీ కడిగి బోర్లించుకుంటాను. కడగడం అయిపోయిన తర్వాత ఈ విధంగా బయటకు తీసుకొచ్చి ఆ టబ్బుని సపరేట్ చేసి ఇలా పెట్టుకుంటానండి. అప్పుడు మనకి చాలా త్వరగా ఆరిపోతాయి, ఎక్కడివక్కడ సర్దుకోవచ్చు. అండ్ గిన్నెల స్టాండ్ బయట పెట్టిన తర్వాత అయితే వచ్చి కిచెన్ మొత్తము క్లీన్ చేసుకున్నాను. చూడండి, నాకు కౌంటర్ టాప్ కూడా ఎంత నీట్గా ఉందో కదా. అండ్ గ్యాస్ స్టవ్ కూడా డైలీ టూ త్రీ టైమ్స్ అయితే క్లీన్ చేస్తూనే ఉంటాను. నాకైతే ఎప్పటికప్పుడు ఈ విధంగా నీట్గా ఉంటేనే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే నేను డైలీ కూడా పెట్టుకుంటాను. అండ్ దీనితో పాటుగానే గిన్నెలు ఎలానో అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా. సో లాస్ట్లో సింక్ను కూడా క్లీన్ చేసుకున్నాను. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా ఈ విధంగా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటే. డైలీ కూడా నేను ఇదే విధంగా చేసుకుంటానండి. ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు, కొద్దిగా బద్దకిచ్చినప్పుడు ఎక్కడ పని అక్కడే ఉంటుంది, కానీ డైలీ ఈ విధంగానే చేసుకుంటాను. నా పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి బయట నుంచి ఒకటే సౌండ్స్ అనమాట. బయటికి వెళ్ళి చూస్తే ఇంకేముంటుందో చెప్పండి, అసలే వర్షాలు స్టార్ట్ అయిపోయాయి. వర్షం చూడండి ఒక రేంజ్లో పడుతుంది, ఫుల్ వర్షం అండి. అప్పటి వరకు ఫుల్ గాలి కూడా వచ్చింది. నేనైతే వీడియో షూట్ చేయలేదు, ఇంట్లో పనులు చేసుకుంటూ బయటకు వచ్చేసరికి ఫుల్ వర్షం అనమాట. సో నాకు ఈ మొక్కలు కూడా చాలా బాగా అనిపించాయి వర్షంలో, అందుకని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను.
చూడండి, చూడటానికి ఎంత గ్రీనరీగా, I mean పచ్చగా చాలా బాగున్నాయి మొక్కలైతే. అండ్ ఇక్కడ చూసారు కదా, ఒక చిన్న స్విమ్మింగ్ పూల్ టైప్ అయిపోయింది. యాక్చువల్గా ఆ కార్నర్లో వాటర్ పోవటానికి మాన్యువల్ అనేది ఉందండి. సో ఈ ఆకులు ఇవన్నీ పడేసరికి ఆ హోల్ అనేది కవర్ అయిపోయింది. సో అందుకని వాటర్ మొత్తము కూడా మనకి బయటికి పోకుండా అక్కడే స్ట్రక్ అయిపోయాయి. వర్షం తగ్గిన తర్వాత వెళ్ళి వాటన్నింటినీ పక్కకు తీసి ఆ వాటర్ని అయితే బయటికి పంపించాలన్నమాట. సో ఈ విధంగా అయితే వర్షం అయితే ఫుల్ పడింది. ఆకులు చూడండి, ఇప్పుడే కదా ఊడ్చి ముగ్గు పెట్టి లోపలికి వచ్చాను. ఒక టూ త్రీ అవర్స్కి వర్షం పడి మళ్ళీ మొత్తం ఆకులు ఆకులు అయితే అయిపోయింది. చేసేదేముందిలేండి, మళ్ళీ వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ ఊడ్చుకోవడమే కదా, తప్పదు, ఇంకా అలా ఉంటుందన్నమాట. సో ఇదేనండి నా morning routine vlog అయితే. ఈ వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, నేను మార్నింగ్ నుంచి కూడా ఏ విధంగా నా పనులను ఏ విధంగా కంప్లీట్ చేసుకున్నాను, అండ్ అలాగే ఈరోజు నేను ప్రిపేర్ చేసినటువంటి రెసిపీస్ కానివ్వండి, మేము తినేటటువంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ కానీ ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా హెల్ప్ అవుతుందని అనుకుంటానండి. నేను చేసినటువంటి రెసిపీ కూడా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. సో ఇదేనండి ఈరోజు మన వీడియో అయితే. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.